ISR nine news కి స్వాగతం. ఏపీ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో తెలుగుదేశం పార్టీ వారు మాత్రమే ఉన్నారా? వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు, నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన జరుగుతుందా అని ఏపీ ప్రజలు ఏపీ సీఎం చంద్రబాబును, గవర్నర్ని ప్రశ్నిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సేవలు చేయాల్సిన ప్రభుత్వం ఈ విధంగా మాట్లాడడం దురదృష్టకరం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చెప్పిన మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. జగన్ ఏం చెప్పాడంటే పార్టీ చూడం, కులం చూడమని చెప్పి అర్హత గల ప్రతి ఒక్కరికి పథకాలను అందించాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ సేవ చేశాడు. ప్రజాస్వామ్యం అంటే ప్రజలకు పాలన చేయాలి తప్ప ప్రభుత్వం మనస్సులో, మనుషుల్లో, కులాల్లో, పార్టీలో వ్యతిరేకత చూపించి పనిచేయాలని ఒక ముఖ్యమంత్రి చెప్పడం సరికాదు అని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ సిగ్గుచేటు అని ఏపీ సీఎం చంద్రబాబుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను I'm very నేను తెప్పించుకుంటున్నా, నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ. మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను I'm very నేను తెప్పించుకుంటున్నా, నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ.